Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss Lakkamamba part seventy eight. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు అందరికీ పేరు పేరున హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ కొత్త సంవత్సరం మీకు శుభం కావాలని కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నాకు మాత్రం మా ఆయన అంటే కేవలం ఇష్టం మాత్రమే కాదు, ప్రేమ, ఇష్క్, కాదల్, మొహబ్బత్, ప్యార్, లవ్, ఇంకా మా ఆయనే నాకు సర్వస్వం అని గట్టిగా హగ్ చేసుకుంది అందరి ముందు శౌర్యాని లక్కీ. శౌర్య షాక్ అయ్యాడు. ఈ షార్ట్ టైంలో షార్ట్ వేసుకున్నందుక దీనికి ఇంత ధైర్యం వచ్చింది అని ఆశ్చర్యపోతూనే తన నడుము చుట్టూ చెయ్యి వేసి పట్టుకున్నాడు లక్కీని శౌర్య కూడా. లక్కమాంబ, ఏంటిది అందరి ముందు ఈ అపరాచపు పనులు? కనీసం పెద్ద చిన్న అన్న మర్యాద కూడా నీకు లేదా? అందరి ముందు అబ్బాయిని వాటేసుకుంటావా? ఇది మీ పడక గది కాదు, అది గుర్తుంచుకో అని గురునాథం అన్నాడు చాలా కోపంగా. కాదు కాదు గట్టిగా అరిచాడు. క్షమించండి నాన్నగారు, నన్ను ఎక్కడ ఉన్నా అక్కడి సాంప్రదాయం పాటించాలి. రోమన్ వెళ్తే రోమన్ లాగే ఉండాలి అంటారు కదా, అలా చిన్నప్పుడు పుస్తకాలలో చదువుకున్నాను. అలాగే సిటీ వచ్చాక ఇలా మారిపోయాను. క్షమించండి నాన్నగారు, ఇది సిటీ కల్చర్ అంటూ అంతా సిటీ పైన నెట్టేసి మరీ గట్టిగా హత్తుకోవడమే కాదు, శౌర్య బుగ్గపైన ముద్దు కూడా పెట్టేసింది లక్కీ. చిచి, దీనికి సిగ్గులేదు అని నెమ్మదిగా పుష్ప అంటే అవ్వ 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 అంటూ సులోచనమ్మ నోరు నొక్కుకుంది. జయంతి మాత్రం ఆనందంతో దూరం నుంచి ఇద్దరిని చూస్తూ మెటికలు విరిచింది. మొత్తానికి నా కూతురు నేననుకున్నట్లుగా అబ్బాయితోనే ఉండాలనుకుంటుంది, అదే పదివేలు అని మనసులో అనుకుంటూ. తల్లి లక్కమాంబ, నువ్వు మాట్లాడేది నాకు అనవసరం. నువ్వు మర్యాదగా లోపలికి వెళ్ళి ఆ దరిద్రపు దుస్తులు తీసేసి ఇదివరకటిలా పరికిణిలోకి మారి బయటికి రా. నిన్ను ఊరికి తీసుకెళ్ళాక నీకు చాలా క్రమశిక్షణ నేర్పాలి, లేకపోతే ఇలాగే చెడిపోతావు అన్నాడు గురునాథం. అదిగో నాన్నగారు, నేను రాను అంటుంటే మళ్ళీ మళ్ళీ రమ్మంటున్నారు అంటుంది లక్కీ. లేదు, నిన్ను ఇక్కడ ఒక క్షణం ఉండనివ్వను. ఈ అబ్బాయి మంచివాడు కాదు, పైగా నీకు భర్త కూడా కాదు. నేను నీకు విడాకులు ఇప్పిస్తాను అనగానే, నాన్నగారు మరొకసారి నా భర్త గురించి అలా మాట్లాడకండి. పతియే ప్రత్యక్ష దైవం అని మీరు మర్చిపోయినా నేను మర్చిపోలేను అంటూ భారీ డైలాగ్ కొట్టింది లక్కీ. దానికి శౌర్య, ఇక చాలే, నీ అబ్బ నిన్ను వదిలేలా లేడు, కామ్గా రెడీ అయి వెళ్ళు అన్నాడు.
బావగారు మీరు కూడానా? ఏంటిది అంటుంది కంగారుగా శౌర్య వైపు చూస్తూ లక్కీ. మరి వేరే ఆప్షన్ లేదు. ఈ కేసు నుంచి నేను బయటికి వచ్చే వరకు నువ్వు ఊర్లోనే ఉండు. కాదని ఇక్కడే ఉంటే ఆయనతో నీ రిలేషన్ పాడవుతుంది అంటాడు శౌర్య. తన రెండు చేతులు ఆమె చుట్టూ చుట్టుకొని ఉండే. ఆయనతో రిలేషన్ కాదు, నాకు మీతో రిలేషన్ కావాలి అంటుంది గారాబంగా లక్కీ. అబ్బా, అది ఎప్పటి నుంచి? దగ్గరికి వస్తేనే భయంతో హడలిపోయి ముడుచుకుపోతావు అన్నాడు శౌర్య లైట్గా స్మైల్ చేస్తూ. బావా మీకు తెలీదా, నేను మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాను అంది తన రెండు చేతులు శౌర్య మీది నుంచి తీసి చాచి చూపిస్తుంది లక్కీ. ఎలా నమ్మేది అని అడిగాడు క్వశ్చన్ మార్కుతో శౌర్య. మీరు ఇప్పుడు నమ్మాలంటే నేను ఏం చెయ్యాలి అంటుంది అలాగే హత్తుకొని మళ్ళీ. వీళ్ళు ఇలా మాటల్లో ఉంటే చాలా కోపంగా గురునాథం, అసలు భయం లేకుండా పోయింది లక్కమాంబకి, విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. ఒక్కసారి ఊరికి తీసుకెళ్ళాక నీకు ఈ గురునాథం ఏంటో చూపిస్తా అని మనసులో కసిగా అనుకుంటూ లక్కీని ఉరిమి చూస్తున్నాడు. మరో పక్క పుష్ప సులోచనమ్మ భయపడుతుంటే జయంతి మాత్రం చాలా హ్యాపీగా, మొత్తానికి నేను చెయ్యలేని ధైర్యం నా కూతురు చేసింది, ఇంకేం కావాలి నాకు, దేవుడా వీళ్ళు ఎప్పటికీ సంతోషంగా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని మనసులో మురిసిపోతుంది జయంతి. ఏం చేయాలి, నాన్నగారు ఊరికి రమ్మంటే బావగారు కూడా ఊరికి వెళ్ళిపోమ్మంటున్నారు. నాకేమో అసలు వెళ్ళాలని లేదు. ఎలాగైనా నాన్నగారికి కోపం తెప్పించి నన్ను ఊరికి రమ్మనకుండా మానేసేలా ఏదైనా చెయ్యాలి. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని లక్కీ ఆలోచిస్తూ ఉండగా తన బ్రెయిన్లో ఏదో ఒక మెరుపు మెరిసింది. అంతకు ముందు రోజు నైట్ ఒక హిందీ సినిమాలో రొమాంటిక్ సీన్ గుర్తుకు వచ్చింది లక్కీకి. ఇక అంతే, ఎంతో హ్యాపీగా లక్కీ ఓకే బావా అంటూ లక్కీ శౌర్య చెంపలపై చేతులు వేసి ఫోర్స్గా అతని పెదాలు తన పెదాలతో జత కలిపి తన మెడని పక్కకు వాల్చేసింది. సేమ్ ఆ సినిమాలో లిప్ లాక్ సీన్ లాగా. అంతే, ఆమె చర్యకి శౌర్య షాక్లో ఉండిపోతే అక్కడున్న పుష్ప ఇంకా అక్కడ ఉండలేక చటుక్కున్న రూములోకి వెళ్ళిపోయింది. సులోచనమ్మ అయితే కళ్ళకు చేతులు అడ్డు పెట్టుకుంది. ఇక జయంతి మాత్రం సిగ్గుతో తల వంచుకొని సిగ్గుముగ్గు వేస్తుంది. ఇంకా మన సీరియల్లో మెయిన్ పర్సన్ గురునాథం మాత్రం సోఫాలో కూలబడిపోయాడు. అతను ఊహించని పరిమాణానికి పెద్ద షాకే తగిలింది మరి. కరెక్ట్గా ఒక నిమిషం తర్వాత.
ఏంటి ఇంట్లో ఇంత నిశ్శబ్దంగా ఉంది, ఇంట్లో గొడవ జరుగుతుందనే కదా నేను బేకరీకి వెళ్ళాను అనుకుంటూ లోపలికి వచ్చిన సోఫాలో కూర్చున్న గురునాథంని చూసిన బంటి, ఎవరు ఈ పెద్దాయన? ఓ లక్కీ వాళ్ళ ఫాదర్ కదా, చాలా రోజుల తర్వాత చూశాను కదా, పోల్చుకోలేకపోయాను అంటూ ముందుకు రెండు అడుగులేసి ఏంటి ఇలా కూర్చున్నాడు అనుకుంటూ నమస్తే అంకుల్, ఏమైంది అంకుల్ అన్నాడు. కానీ ఎలాంటి రియాక్షన్ లేదు, ఒక ఉలుకు పలుకు కూడా లేదు. అప్పుడు సరిగ్గా చూశాడు. ఓహో, కూర్చొని నిద్రపోతున్నాడా, ఏంటో ఈ ఊరి వాళ్ళ అలవాట్లు వింతగా ఉంటాయి, ఉంటానండి అని ఓ చేత్తో నమస్కారం పెట్టి గురునాథంకి, పెద్దమ్మ ఏం కర్రీ చేశావు, నాకు ఆకలేస్తుంది అని అడుగుతూ ఎదురుగా ఉన్న జయంతి సులోచనమ్మని చూసి పిచ్చి చూపులు చూశాడు. వీళ్ళేంటి వింతగా ప్రవర్తిస్తున్నారు, ఒక ఆమె నేలకు కాలేసి రాస్తుంది, మరి ఈ అమ్మమ్మేంటి చేతులు కళ్ళకి అడ్డుగా పెట్టుకుంది, ఇక్కడ ఎవరైనా దొంగ పోలీస్ ఆట ఆడుతున్నారా ఏంటి, అయినా ఇంట్లో ఉంది కదా లక్కీ, ఎప్పుడు ఏం చేస్తుందో దా తనకే తెలీదు అనుకుంటూ మెల్లిగా తన తలని లెఫ్ట్ సైడ్ తిప్పి అక్కడున్న దృశ్యం చూసి షాక్తో అమ్మ బాబోయ్ అని గట్టిగా అరిచాడు లోపలికి వచ్చిన బంటి. అప్పుడు చటుక్కున ఇద్దరు వీటుపడి, నీకు బుద్ధి లేదా అన్నాడు శౌర్య లక్కీని కోపంగా చూస్తూ. లేదు బావా, మీరంటే బోలెడంత ఇష్టం, ప్రేమ, ఇంకా ముద్దు కూడా ఉంది అంటుంది వల్లంతా మెలికలు తిప్పుతూ లక్కీ. తన మాట విని అక్కడ ఉండడానికి సిగ్గుగా అనిపించి పైన రూమ్కి వెళ్ళిపోయాడు శౌర్య. ఒసే ఒసే ఏంటే చిన్న పెద్ద లేకుండా అది హాలులో సిగ్గులేదా నీకు అంటుంది సులోచనమ్మ. ఏ కిచెన్లో లేక వరండాలో అయితే ఓకేనా నీకు అని అడుగుతుంది లక్కీ అలాగే సిగ్గు కంటిన్యూ చేస్తూ. అప్పుడే లోపలికి కాదు లోకంలోకి వచ్చిన బంటి, అదేంటి లక్కీ ఇంట్లో అందరి ముందు ఇది అన్నాడు ఇబ్బందిగా. ఇది మరీ బాగుంది, ఇదేమైనా పాకిస్తాన్ ఇండియా యుద్ధం అనుకుంటున్నారా, అంత ఆశ్చర్యపోతున్నారు? ఆయన ఎవరు, మా ఆయన్నే కదా, నేను ముద్దు పెట్టుకున్నాను అంటుంది లక్కీ పెద్ద గొప్ప పని చేసినట్టు. అయ్యో లక్కీ, అదేం తప్పు కాదు, కానీ మీకు ప్రైవసీ అనేది ఉంటుంది, అందుకోసమే మీకు ఒక రూమ్ అంటే మా భయ్యా రూమ్ అన్నమాట అంటూ లక్కీ చెవిలో మెల్లిగా చెప్పి, చూడు నువ్వు చేసిన పనికి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతూ ఒకరు చేతులు కళ్ళకి అడ్డుగా పెట్టుకుంటే ఇంకొకరు తలదించుకొని కాలితో ఫ్లోర్ రాస్తున్నారు. ఈయన మాత్రం మరీ దారుణంగా తనకు తానే స్వచ్ఛందంగా కళ్ళు తెరిచే అన్నీ మూసుకున్నాడు చేతులకు పని చెప్పకుండా అన్నాడు బంటి గురునాథంని చూపిస్తూ. అయ్యా బాబోయ్, మా నాన్నగారు షాక్లోకి వెళ్ళినట్టున్నారు అంటుంది లక్కీ. ఆ షార్ట్ టీషర్ట్లో కూడా పాత సినిమా హీరోయిన్ బాడీ లాంగ్వేజ్తో సిగ్గుపడుతూ మరి. రూమ్లోకి వెళ్ళిన శౌర్య గట్టిగా నవ్వేశాడు లక్కీ చేసిన పనికి. అసలు ఈ పిచ్చి పిల్లకి ఎప్పుడు ఏం చెయ్యాలో తెలియదు అనుకుంటూ. అప్పుడే శౌర్యకి కౌశిక్ నుంచి ఒక ఫోన్ కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసిన తను మాట్లాడుతూ సీరియస్గా మారిపోయాడు. అదేంది మామ, అతను నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి అసలు? టీవీలో నా గురించి వస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళానో తెలియక బయట అసలే గందరగోళం జరుగుతుంటే ఇంకా పోలీసోడు నన్ను పెళ్లి చేసుకుంటాడంట. ఇదెక్కడి యవ్వారం? నా యొక్క వల్ల కాదు. మీకు తెలుసు ఈ సావిత్రి అంటే ఏంటో. ఒక్కసారి ఏదైనా అనుకుంటే దానికి కట్టుబడి ఉంటది. అలాంటిది నన్ను పెళ్లి చేసుకుంటా అంటే ఇదెక్కడి యవ్వారం? నా వల్ల అవ్వదు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది కాశీకి ఫోన్ చేసిన సావిత్రి. సావిత్రి, సావిత్రి, నా మాట విను సావిత్రి, వాడు మనల్ని బెదిరిస్తున్నాడు అంతేకాని అలాంటిదేమీ జరగదు అని కాశీ అనగానే, అయితే మాత్రం అతనంటే మాత్రం సుత్తు ఊరుకుంటానా? అంత కుంప ముంచే పని జరిగితే ఉన్నదంతా బయట పెట్టను. చూడు మామ, ఇదంతా పెద్దోళ్లతో వ్యవహారంలా ఉంది. ఏదో నువ్వు అడిగినావని ఒప్పుకుంటి. ఈ దాంట్లో నా ప్రాణాలు పోతాయేమో అని భయం చుట్టుకుంది ఇప్పుడు. నేను ఇదంతా చేసింది గుడ్డిగా నీ మీద నమ్మకంతోనే. కాబట్టి నాకేం కాకుండా చూసే బాధ్యత నీదే అంటుంది సావిత్రి. అయ్యో సావిత్రి, ఏంటమ్మా నువ్వు ఎంత సొంత అక్క కూతురివి కాకపోతే మాత్రం వరుసకి నాకు మేనకోడలివే కదా. నేను నీకెందుకు ఇబ్బంది పాలు చేస్తాను? నీకు ఇబ్బంది అయితే నాకు అయినట్లు కాదు. నాకైతే ఒకటి, నీకైతే ఒకటినా? మనం ఏం చేసినా బతకడానికే చేస్తాం, అర్థమైందా? కాకపోతే నాకు కావాల్సిన మనిషి కోసం చేశాను ఇదంతా. నువ్వేమీ గాబరా పడకు, నేను అంతా సరిదిద్దుతాను. నీ ప్రాణానికి వచ్చిన ప్రమాదం ఏమీ లేదు అన్నాడు కాశీ. లేదు మామా, నేను నా బతికేదో నేను బతుకుతున్నా. దొంగ సాక్ష్యాలు చెప్తున్నాను, పాత థియేటర్ దగ్గర బ్లాక్ టికెట్లు అమ్ముతున్నాను, మనుషుల్ని మోసమే చేస్తున్నానేమో, కానీ నా బతుకు నేను బతుకుతున్నా. ఇందులో నేను హ్యాపీగా ఉన్నా. అందులోంచి ఇందులోకి లాగావు. రేపు నాలుగు రోజులు అయ్యాక ఇది సద్దుమణిగాక మళ్ళీ నేను మామూలుగా బతుకుతానా? అది భయం పట్టుకుంది మామ నాకు అంటుంది సావిత్రి గుబులుగా. అమ్మ సావిత్రి, అన్నిటికీ నేనున్నాను, నువ్వు భయపడకు, అండర్ గ్రౌండ్లోనే ఉండు. ఇదంతా చక్కదిద్ది నిన్ను బయటికి తీసుకొచ్చి ఎప్పటిలా నీ పని నువ్వు చేసుకోనిచ్చే బాధ్యత నాది, సరేనా అన్నాడు కాశీ. సరే మామా, ఇక నీదే పుణ్యం అంటూ కాల్ కట్ చేసింది సావిత్రి. సావిత్రికైతే ధైర్యం చెప్పాడు, కానీ ఈ గండం నుంచి ఎలా బయటపడాలో అర్థం కాలేదు కాశీకి. శౌర్య పైన నిందలు క్రియేట్ చేశాడు, కానీ ఇప్పుడు అది నిజం చేస్తూ శౌర్య ఆమెనే పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. మరిప్పుడు ఈ నిందలోంచి సావిత్రిని ఎలా బయటికి తీసుకురావాలి అని ఆలోచిస్తూ వెంటనే రామకృష్ణకి కాల్ చేశాడు కాశీ. అయ్య బాబోయ్, నాన్నగారు షాక్లోకి వెళ్ళినట్టున్నారు అంటుంది లక్కీ. ఆ షార్ట్ టీషర్ట్లోనే పాత సినిమా హీరోయిన్ బాడీ లాంగ్వేజ్లో సిగ్గుపడుతూ. నీ డ్రెస్కి నీ బాడీ లాంగ్వేజ్కి అస్సలు సూట్ అవ్వలేదు లక్కీ అంటాడు పక్క నుంచి బంటి. అవ్వదురా, నువ్వు నోరు మూసుకో అని కసిరింది బంటిని లక్కీ. ఎందుకే మూసుకోవాలి దొంగ ముండ, నా కొడుకును ఏం చేద్దామని అని తిట్టుకుంటూ, ఒరే అయ్యా, ఇది పట్నం వచ్చాక చాలా మారిపోయిందిరా, దీన్ని మార్చుదామనే నేను కూడా గంగాపూర్ వెళ్ళకుండా ఇక్కడికి వచ్చాను, కానీ ఇది మారదని నాకు అర్థమైపోయింది, ఇక మనం వెళ్ళిపోదాం ఊరికి అంటుంది గురునాథం దగ్గరికి వెళ్ళి సులోచనమ్మ. అలాగే జయంతి కూడా, అవునండి మనకి కూతురే లేదనుకుందాం, మనం ముగ్గురం ఊరికి వెళ్ళిపోదాం అంటూ గురునాథంకి మరో పక్కకు చేరింది. ఆ వస్తున్నాన్రా, అప్పుడే బయలుదేరేవాణ్ణి, కానీ మామయ్యతో చిన్న మీటింగ్, అందుకే ఆగాను అని శౌర్య అంటూ ఉండగా కింది నుంచి గట్టిగా పుష్ప సులోచనమ్మ అరుపులు వినిపించాయి. అంతే, ఫోన్ వదిలేసి పరుగున కిందికి వెళ్ళిపోయాడు శౌర్య. కట్ చేస్తే గంట తర్వాత రిలీఫ్ నర్సింగ్ హోమ్ లో ఉన్నారు వాళ్ళు. గురునాథంకి ట్రీట్మెంట్ జరుగుతుంది మన లక్కీ చేసిన తింగరి పనికి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.